మేము బ్లౌజ్ని కట్ చేయాలి అని అంటే ముందుగా ఫోల్డింగ్ అనేది మన వైపు ఇట్లా ఓపెన్ ఉండకుండా ఉన్నది మన వైపు ఉండాలి. ఓపెన్ అనేది ఉన్నది బ్లౌజ్కి ఇట్లా ఇటువైపు అటు ఆపోజిట్లో ఉండాలి. అది కాక ఇంకా క్లియర్గా మీకు తెలియాలి అంటే మనకి ఇటువైపు ఇట్లా చిన్న చిన్న చుక్కలు కొంచెం ఇది బొద్దుగా ఉంటుందన్నమాట. ఇది బండ గుర్తు పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని మనకి ఫోల్డింగ్ ఉన్నది మన వైపు ఉంచుకోవాలి. ఇంకా మేము ఇప్పుడు ఈ టేపు లేకుండా ఆది బ్లౌజ్ తోటే నేను బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తూ ఉన్నాను. ఇది ఆది బ్లౌజ్ కరెక్ట్గా మనకి మెజర్మెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నదాన్ని బ్లౌజ్ని తీసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడే మనం పొడుగు అనేది కొంచెం కావాలి అని మనం అనుకున్నప్పుడు కొంచెం పొడుగుని ఇప్పుడే ముక్కలో పెట్టేసుకోవాలి. ఇలా ఇక్కడ హాఫ్ ఇంచ్ మనకి ఇది మనకి క్లియర్గా మంచిగా ఉంది కాబట్టి దీన్ని మనం ఎడ్జ్ ఏం కట్ చేయక్కర్లేదు. ఇది కుట్టుకు వదిలేసుకోవాలి. హాఫ్ ఇంచ్ కుట్టుకు వదిలేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం పొడుగుని యాడ్ చేద్దాం అనుకున్నాం కాబట్టి పొడుగు కోసం ఒక ఇంచ్ అయితే ముందుకు జరిపాను నేను. పొడుగు కోసం ఒక ఇంచు. ఇది కరెక్ట్గా జాకెట్ మెజర్మెంట్స్ తోటి జాకెట్ అనేది కట్ చేస్తున్నాను నేను. ఇప్పుడు ముందుగా ఈ ఇట్లా వెనకాల మనం నెక్ చూసుకోండి. నెక్ ఇక్కడికి ఉంది కాబట్టి దీనికంటే ఒక హాఫ్ పైకి పెట్టుకోవాలి. మనకి కుట్టేసరికి ఇక్కడికి వస్తుంది. ఇది కరెక్ట్గా మెడ కొలత కొలత అనమాట. దీన్ని కొంచెం మంచిగా ఇట్లా అనుకొని కరెక్ట్గా ఇట్లా చూసుకొని ఇట్లా పెట్టేసుకోండి. ఇక్కడికి అసలు ఉంది అసలు ఉంది కాబట్టి మనకి కుట్టు కోసం హాఫ్ ఇంచ్ ఇటు వదిలేసుకుందాం. దీని తర్వాత మళ్ళీ ఇలా భుజాన్ని కూడా చూసుకొని టిక్ కరెక్ట్గా ఉన్న దగ్గరికి పెట్టుకోవాలి. ఇక్కడికి పెట్టుకున్నాం కాబట్టి కుట్టు కోసం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. దీన్ని వచ్చేసి ఇలా మనం ఈ పొడుగు కూడా ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా ఇక్కడికి ఉంది కాబట్టి ఇక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత దీన్ని ఒక్క లైన్ అనేది డ్రా చేద్దాం ఇట్లా. తర్వాత ఇక్కడ మనకి వెనక టక్సులు ఉంటాయి కాబట్టి టక్సులకి ఒక ఇంచ్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. రెండు టక్సులకి రెండింటికి కలిపి ఒక ఇంచ్ పడుతుంది. దీని తర్వాత మనకి వచ్చేసి ఇంకా ఎక్స్ట్రా కొంచెం కావాలి కాబట్టి ఎక్స్ట్రా కోసం ఇలా ఒక లైన్ అయితే పెట్టేసుకుందాము.
ఆన్లైన్లో పెడితే కొంతమందికి కన్ఫ్యూజ్ అవుతుంది.
ఇప్పుడు దీన్ని మనం మార్కింగ్ చేసుకోవడం ఇట్లా చూసుకుంటూ మార్క్ చేసుకోవచ్చు.
చూసుకుంటూ మార్క్ చేసుకోవచ్చు. ఓహో ఆహా,
ఇలా అక్కడ వచ్చిన లైన్ కలుపుకోవాలి. ఇది అసలు లైను, దీనికంటే మనం ఎక్స్ట్రా పెట్టుకున్న లైన్ ఇది. దీన్ని మళ్ళీ మనం ఇట్లా కూడా కాకుండా ఇలా డైరెక్ట్గా ఇలా ఎల్ షేప్లో పెట్టేసుకొని దీన్ని దీనికి ఎల్లాకారం ఇలా కలిపేసుకొని ఇక్కడి నుంచి కూడా మనం ఇలా కొంచెం క్రాస్గా ఇట్లా వంపుగా తీసుకున్నా కానీ మనకి ఈ భుజం భుజం అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్ కుంటున్నాం. ఇంక ఇక్కడి నుంచి వచ్చేసి మెడ, మెడను కూడా ఇలా పెట్టేసుకొని మెడను కూడా కరెక్ట్గా తీసుకోవచ్చు.
కరెక్ట్గా తీసుకో.
ఇక్కడ కొంచెం అవసరం లేదనమాట. ఆ ఇంచులోనే మనం డాట్స్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. దీన్ని కొంచెం పొడుగు పెట్టుకోవచ్చు.
మనోడా సెల్లు
ఇక్కడ కొంచెం మడుచుకొని మనం డైరెక్ట్గా ఇలా సన్నగా తీసుకొని రావాలన్నమాట. ఇది కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా చూసారు కదా, ఇది మొత్తం కూడా మన బ్లౌజ్ తోటి మనం మెజర్మెంట్స్ అనేది ఇలా తీసుకోవచ్చు. ఒక ఫోటో తీ విజయమ్మ, దీన్ని ఈ ముక్కలను ఒక్క ఫోటో మనకి ఏ వచ్చేది ఫోటోలు.
ఇంకా.
మనం మొత్తం కొలతలు పెట్టుకున్న తర్వాత ఆ కొలతల ప్రకారం బ్లౌజ్ అనేది బ్లౌజ్ పీస్ని ఇలా కట్ చేసుకోవాలి. క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి మనం ఈ ఈ వెనక భాగం తీసుకున్న ముక్కని మనం ఫ్రంట్ భాగానికి ఇప్పుడు మనం తీస్తూ ఉన్నాం అనమాట. ఆ ముక్కని తీసేటప్పుడు ఇలా మనం ఎక్కడ ఎట్లా అయినా యూస్ చేసుకొని, అంటే ప్లే మనకి ఎలా ప్లేస్ ఉంది దాన్ని బట్టి ముక్కని మనం వీలు చేసుకొని తీసుకోవచ్చు. దీన్ని మనం మనకి షేప్ షేప్ బెల్ట్ వేస్తాం కాబట్టి మనం ఇంతవరకు చక్కగా ఇక్కడైతే మడత పెట్టేసుకోవచ్చు దాన్ని మొత్తం. ఇప్పుడు ఈ ముక్క కరెక్ట్గా మనకి ఎంతవరకు వచ్చింది అనేది చూసుకోవాలి. ఇప్పుడు అంతా ఉంది కాబట్టి ఇలా మనం క్రాస్గా పెట్టయితే చక్కగా ఇప్పుడు కటింగ్ అనేది చేయొచ్చు. ఇక్కడ దాకా కూడా ముక్క వచ్చింది కాబట్టి ఇక్కడ మనకి తీసుకొని కొంచెం క్రాస్ తిప్పుకుంటే చాలన్నమాట. ఇలా పెట్టేసుకొని దీన్ని దీని ప్రకారం ముందుగా మెడ మెడని ఇలా పెట్టేసుకొని లాగకుండా అనమాట, మామూలుగా జరుపుకుంటూ రావాలి. ఇలా కరెక్ట్గా మెడని చూసుకోవాలి. మెడను ఒక్కటే అలా పెట్టేసుకొని చూసుకోవాలి. దాని తర్వాత దీన్ని బట్టి దీన్ని మొత్తం కూడా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఉక్సులు పట్టి ఎంత ఉంది, కాజాల పట్టి ఎంత కావాలి, ఈ ఉక్సులు పట్టీకి మనం ఈ షేప్ బెల్ట్ ఎక్కడ దాకా ఉందనేది దీన్ని అయితే చూసుకోవాలి. ఇక్కడ దాకా ఉంది కాబట్టి మనం కొంచెం కిందికి అనేది టిక్ మార్క్ పెట్టుకోవాలి. కుట్లల్లో కొంత పోతుంది కాబట్టి మనం కొంచెం కొంచెం ఇక్కడికి యాడ్ కరెక్ట్గా మనకి బుక్సులు పట్టి ఇలా చూసుకోవాలి.
ఆహా! పోయింది.
చూసుకొని కరెక్ట్గా ఇక్కడికి షేప్ ఉంది కాబట్టి దాన్ని మనం కుట్టేసరికి ఇక్కడికి వస్తుంది కాబట్టి ఆ కుట్టుని ఇక్కడ ఇక్కడికి యాడ్ చేసుకుందాం. మన జాకెట్ బ్లౌజ్ ప్రకారమే మొత్తం కటింగ్ చేస్తున్నాం కాబట్టి ఇలా మనం ఈ షేప్ బెల్ట్ ఇక్కడ దాకా వచ్చిందాక దీన్ని ఇలా చూసుకోవాలి. కరెక్ట్గా ఉంది కాబట్టి ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి మనం ఇటువైపుకి కొంచెం డౌన్ చేసుకోవాలి. ఇటు డౌన్ చేసుకుంటూ ఈ ఫోల్డింగ్ అనేది ఈ మార్కుని ఈ ఫోల్డింగ్ అనేది ఇలా కలుపుకుంటూ వెళ్ళాలి.
ఇది మనకి ఇక్కడికి రావాలి. ఇది కొంచెం ఇటువైపు కొంచెం డౌన్ చేసుకోవాలి. చూసారు కదా మొత్తం కూడా ఇలా మనం ముందు ముందు భాగాన్ని ఇలా మొత్తం కూడా ఎక్కడికక్కడ గుర్తులు పెట్టేసుకొని చక్కగా ఇట్లయితే కట్ చేసుకోవాలి. తర్వాత వీటి డాట్స్ కూడా మనం ఇవి వీళ్ళు ఎంతవరకు వేసారని చూసుకొని చక్కగా వీటితో అయితే మనం ఇలా పెట్టేసుకోవచ్చు. ఇక్కడికి ఉంది కాబట్టి కాబట్టి ఇక్కడ నుంచి వన్ ఇంచే ఉండేటట్టు పెట్టుకోవాలి. ఇది మధ్యలోకి వచ్చేసి ఇటు కూడా ఇట్లా ఉండేటట్టు వాళ్ళు చెప్పిన కొలత ప్రకారం ఈ బ్లౌజ్ ఎట్లా వచ్చిందో అలా చక్కగా వస్తుందన్నమాట. ఇక్కడికి పెట్టుకోవాలి. ఈ డాట్ అనేది ఇక్కడి నుంచి కూడా మనం ఇలా చూసుకోవచ్చు. చూసుకొని కరెక్ట్గా వచ్చిందా లేదని ఈ మధ్యలో ఈ మధ్య టక్స్కి వచ్చింది కాబట్టి ఈ రెండింటిని కలుపుకొని మనం ఇట్లా అయితే ఇక్కడ దాకా వేసేసుకోవాలి. తర్వాత దీన్ని బట్టి కూడా చూసుకొని ఇది కూడా ఈ డాట్ ఎక్కడ ఉందనేది చూసుకోవాలి. ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి మార్కింగ్ చేసుకోవాలి. పొడుగు కూడా పొడుగు కూడా మనకి ఉక్సులు పట్టీలోకి పోవంగా ఇంత వచ్చింది. పొడుగు కూడా మనం అలానే పెట్టేసుకోవాలి. ఇంకా బండ గుర్తుగా కావాలంటే ఈ ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉందో ఈ ఇక్కడ ఈ భాగానికి కూడా అంతే వచ్చేటట్టు పెట్టుకోవాలి మనం. ఈ రౌండ్ అనేది కరెక్ట్గా ఈ ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో లెంత్, ఈ లెంత్ కూడా అలా వచ్చేటట్టు మనం పెట్టేసుకోవాలి. దీన్ని కూడా వీళ్ళు ఎలా పెట్టారు ఇలా చూసుకొని ఈ ఎడ్జ్ నుంచి కూడా ఇలా చూసుకొని ఎక్కడ దాకా పెట్టారనేది కూడా ఇలా పెట్టుకోవచ్చు. చూసుకుంటే ఈ రౌండ్ మొత్తం కూడా ఇంకొంచెం పొడుగు కావాలంటే పెంచుకోవచ్చు.
ఇప్పుడు కుడియడానికి తక్కువ కుట్లలో పోద్దండి.
అదే
నేను కట్ చేయకుండా మీరు కట్ చేస్తున్నారు.
చేద్దు కానీ ఇంకో జాగ్రత్త చేద్దు కానీ నువ్వు.
ముందు అట్ట తిట్టం రావాలి రౌండ్ అది.
ఇక్కడ మనము లో కటింగ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ రెండు ఇంచెలు వదిలేసేసుకొని ఈ చంక భాగానికి రెండు ఇంచులు వదిలేసుకొని ఇక్కడి నుంచి ఒక రెండు ఇంచుల దాకా ఇలా వదిలేసేసుకొని ఈ డాట్ నుంచి ఈ డాట్ నుంచి కొంచెం లోతు భాగం తీసుకుంటూ లైట్గా లోతు భాగం తీసుకుంటూ ఈ డాట్ వరకు ఇలా కలిపేసుకోవాలి. కొంచెం అనమాట, ఎక్కువ కాదు. ఇలా మనకి ముందు ముందు వైపు భాగానికి లోతు అనేది కంపల్సరిగా తీసుకోవాలి.
ఈరోజు ఈ జాకెట్ పూర్తి చేద్దాం అనుకున్నారా?
ఇవాళ ఈ బ్లౌజ్ కుట్టేద్దాము, కొంచెం మనకి ఇలా మేము కుట్టుకుంటూ ఉన్న కొలతలు చెప్దాము. వీడియో ఆన్ అయిందా? అదే నేను చెప్తున్నా, అందుకోసం మళ్ళీ
ఉంది అయితే నేను రాకపోయినా ఈరోజు కుట్టాలని మీరు బ్లౌజ్
లే రాకపోతే కుట్టాలని ఏం కుట్టలే అసలు.
ఎందుకు మరి కుట్టుకోవచ్చు, ఒకటి అవుతుందిగా.
ఏ వచ్చినది కటింగ్ చేసుకుంటే ఎంతలో కుడతాం మనం. ఈ
నిన్న పాలు చేశారు చూడండి, చక్కగా అయిపోవాలా. ఇవి కూడా అంతే అయిపోయాయి.
ఇప్పుడు మనం ఒకసారి మనం పర్ఫెక్ట్గా కట్ చేసామా కట్ చేయలేదా అనేది కూడా ఇలా చక్కగా చూసుకోవచ్చు. చూసారు కదా, ఇలా పెట్టేసుకొని ఇలా మనం కట్ చేసిన బ్లౌజ్ కరెక్ట్గా వచ్చిందా రాలేదని కూడా ఇలా మొత్తం పెట్టేసుకొని అయితే చూసుకోవచ్చు. దీన్ని మొత్తం స్టిచ్ చేసిన తర్వాత మనకి కరెక్ట్గా మంచి షేప్ తోటి బ్లౌజ్ అనేది తయారవుతుంది.
వెనక్కి రానియండి రౌండ్ ఇది మేడ, అది వెనక్కి అనియండి. ఇది మేడ.
ఇదే మెడగు.
ఓకే రైట్.
ఇలా మనం కట్ చేసుకున్నాం. ఈ కట్ చేసుకున్న బ్లౌజ్ని మొత్తం కూడా కరెక్ట్గా కుడితే మంచిగా వస్తుంది.
అయిపోయినాయి
ఇలా నాకు వచ్చిన పద్ధతిలో నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఇట్లా ఇట్లా ఇలా కట్ చేసి అయితే మేము బ్లౌజులు కుట్టుకుంటూ ఉంటాము. అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదే సేమ్ కొలతలతో నేను చెప్పానండి. తర్వాత ఇంకా మళ్ళీ మేము మెజర్మెంట్స్తో కూడా, అంటే ఇట్లా బ్లౌజ్ అది కాకుండా మనం టేప్ తీసుకొని టేపుతో కూడా నేను పర్ఫెక్ట్గా చెప్తాను. తర్వాత మనకి ఇటు ఇంకా ఇటు చూపించు, మిగిలిన ముక్కల్లో మనకి ఇంకా మనము షేప్ బెల్ట్ తీసుకోవాలి కాబట్టి షేప్ బెల్ట్ కూడా చక్కగా పెట్టేసుకొని
మొత్తం బ్లౌజ్తోనే కొలతలు.
ఇదంతా కూడా బ్లౌజ్ తోటే కొలత వచ్చేసింది మొత్తం. షేప్ బెల్ట్ కూడా ఇక్కడ దాకా ఉంది. షేప్ బెల్ట్ కూడా ఇప్పుడు వస్తుంది, పట్టండి స్టార్ట్ అయింది.
ఏమైందండి దానికి?
ఇప్పుడు మనకి ఈ ఈ మిగిలిన ఇది ఎనభై సెంటీమీటర్ల ముక్కకే మేము మొత్తం కూడా బ్లౌజ్ అనేది ఇవాళ కట్ చేసాము. ఇంకా దీని మిగిలిన దాంట్లో మనకి మెడ పార్ట్ తీసుకో, మెడకేసే భాగాలు ఎనభై సెంటీమీటర్ల ముక్కని మేము ఎలా కట్ చేసామో మీరు చూసారు కదా. ఈ పర్ఫెక్ట్ అంటే జాకెట్ కొలతను తీసుకొని పర్ఫెక్ట్గా మాకు వచ్చిన పద్ధతిలో ఇలా అయితే మేము కట్ చేసాము. ఇట్లానే ప్రతి జాకెట్ని కూడా మేము ఇలానే కట్ చేసి కుట్టుకుంటూ ఉన్నాము. ఈసారి మీకు మెజర్మెంట్స్ తోటి అంటే టేపు తోటి చూపించమన్నప్పుడు టేపు కొలతలు పెట్టి టేపు టేపు తోటి అయితే కొలతలు పెట్టి అలా చూపిస్తాను. ఇప్పుడైతే నేను కుట్టుకునే జాకెట్లన్నీ కూడా ఇలానే మే కుట్టుకుంటున్నా కాబట్టి నేనైతే నా నేను చేసే కటింగ్ ఇలా ఉంటుంది అని చెప్పి ఈ వీడియో అయితే పెడుతున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు కూడా నేర్చుకోవాలనిపిస్తే ఇలానే నేర్చుకోండి. తప్పకుండా మీకు కూడా నేర్చుకోవాలని కోరుకున్న వాళ్ళకి ఖచ్చితంగా మిషన్ అయితే వస్తుంది.
ఇది
కటింగ్ అనేది ఎక్కడా ఇబ్బంది అయితే ఉండదు. నేర్చుకోవాలని తప్పనుంటే ఖచ్చితంగా వస్తుంది. Thank you for watching.
Okay, start.
ఇప్పుడు మేము కట్ చేసిన బ్లౌజ్ పీస్ మొత్తం కూడా ఎనభై సెంటీమీటర్ల బ్లౌజ్ పీస్ అన్నమాట ఇది. దీంట్లో జాగ్రత్తగా మొత్తం కట్ చేసుకొని వచ్చాము. ఇప్పుడు మనకి ఈ మిగిలిన మెడ మెడకు తీసిన పై భాగంలో ఉక్సులు పట్టి, అలాగనే మనకి ఇక్కడ ఇంకేదన్నా పార్ట్లో కాజాల, ఇది కాజాల పట్టి, ఉక్సులు పట్టి చిన్నగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎక్కడైనా వస్తుంది మనకి.
అది.
ఇది ఈ ఈ ఈ పార్ట్ను కూడా జాగ్రత్తగా పక్కన పెట్టుకోవాలి. ఇంకా దీంట్లో వచ్చేసి మె మెడకేసే ముక్కలు మనం మెడకంటే మనం పైపింగ్ చేయ చేయకుండా మెడ ఇందులోనే వేస్తున్నామంటే ఈ ముక్కలన్నింటినీ కూడా క్రాస్గా ఒకటే లైన్లో మొత్తం ముక్కలన్నింటినీ కూడా సేమ్ ఉండేటట్టు కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకి మెడకు ఉపయోగపడుతుంది. ఇది చూసారు.